మంగళగిరి నియోజకవర్గంలో పోలింగ్ ప్రక్రియ అర్ధరాత్రికి ముగిసింది. నియోజకవర్గంలో మొత్తం ఎనభై ఐదు శాతం పోలింగ్ నమోదైందని ఆర్ఓ వసూనా బేగం తెలిపారు. నియోజకవర్గంలోనూ చాలా పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు, వీవీప్యాట్లు పదే పదే మొరాయించడంతో పోలింగ్ ప్రక్రియ బాగా ఆలస్యమైంది. అనేక చోట్ల ఈవీఎం బాక్సులతో పాటు వీవీప్యాట్లను కూడా మార్చాల్సి వచ్చింది. దుగ్గిరాల మండలం ఈమని పెదపాలెం, కేఆర్ కొండూరుతో పాటు తాడేపల్లి మండలం కుంచనపల్లి ఎస్సీ కాలనీ, తాడేపల్లి పట్టణంలోని క్రిస్టియన్పేట ముప్పై ఏడవ బూత్లో పోలింగ్ ప్రక్రియ ఆలస్యమైంది. దుగ్గిరాల మండలంలో పోలింగ్ ప్రక్రియ పదకొండు గంటలకు పూర్తి కాగా కుంచనపల్లి క్రిస్టియన్పేటలో రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పోలింగ్ ముగిసింది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నారా లోకేష్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వారికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తానేం తప్పు చేశానని ధర్నాకి దిగిన నారా లోకేష్ ప్రశ్నించారు. మంగళగిరి నియోజకవర్గంలోని కొన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా రాత్రి ఎనిమిది గంటల తర్వాత పోలింగ్ జరిగింది. మంగళగిరి నుంచి నారా లోకేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డిపై పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. నారా లోకేష్ ఆ రోజు రాత్రి తాడేపల్లి క్రిస్టియన్ పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి తనయుడు, కేబినెట్ మంత్రి అయిన తనపైనే వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని ఆయన ఆరోపించారు. ఇంత దారుణమైన ఎన్నికలను తానెప్పుడు చూడలేదని ఆయన అన్నారు. ఈ బూత్లో మొత్తం రెండు వేల తొంభై ఏడు ఓట్లు ఉండగా పదమూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. చివరిగా పోలింగ్ ముగిసిన ఈ బూత్లో పోలింగ్ శాతం అరవై ఆరు పాయింట్ రెండుగా నమోదైంది. అయితే అలాంటి పరిస్థితిలో కూడా tdp కి పాజిటివ్ ఓటింగ్ పడింది అని సాక్షాత్తు చంద్రబాబు కొడుకు నారా లోకేష్ ఇక్కడ పోటీ చేస్తూ ఉండడంతో జనం అతన్ని గెలిపించుకోవడం కోసమే అన్నేసి గంటలు లైన్లో నుంచున్నారని తెలుస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి. తెలుగు పొలిటికల్ వ్యవహారాల్లో ఏం జరుగుతున్నాయి అనేది ఎప్పటికప్పుడు మీకు తెలిసినంతగా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవ్వరికీ తెలీదు. అందుకే మీ అభిప్రాయం అనేది కామెంట్లలో అస్సలు మిస్ అవ్వకండి.